నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. వాళ్ళు పిల్లలు కాదు, పిడుగులు. తేడా వస్తే తాట తీస్తారు. ఆడపిల్లలే కదా అని లైట్ తీసుకున్నారో అంతే సంగతులు. ఏంటి ఇంతలా చెబుతున్నారని ఫీల్ అవుతున్నారా? ఈ స్టోరీ చూస్తే ఫీల్ అవడం కాదు, షేక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకునేది ఆషామాషి ఆట కాదు, బాక్సింగ్. పంచ్ పడితే ఫ్లాట్ అవ్వాల్సిందే. తమకంటూ చరిత్రలో ఒక ప్రత్యేక పేజీ ఉండాలి, నలుగురిలో ప్రత్యేకంగా ఉండాలనే ఆలోచన క్రీడల వైపు అడుగులు వేసేలా చేసింది. ఈ క్రీడలో ఆడవాళ్లు రాణించలేరు అనే మాటలు వారిని బాక్సింగ్ వైపు చూసేలా చేసింది. రింగ్లోకి దిగితే పతకం ఖాయమనే తీరులో తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు పిఠాపురానికి చెందిన బాక్సర్లు. ఇటీవల భారత్ బాక్సింగ్లో దూసుకెళ్తుంది. ప్రపంచ ఛాంపియన్షిప్తో పాటు ఆసియా, కామన్వెల్త్, అంతర్జాతీయ ఈవెంట్లలో భారత ఆటగాళ్లు రాణిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా భారత మహిళలు ఆడిన పన్నెండు ఛాంపియన్షిప్లలో పది బంగారు పతకాలతో సహా మొత్తం ముప్పై తొమ్మిది పతకాలను సొంతం చేసుకుంది. రాబోయే కాలంలో ఈ జాబితాలో తాము ఉండాలన్న పట్టుదలతో ఉన్నారు మన Pithapuram యంగ్ బాక్సర్స్.
నా పేరు జమ్మలమడక ఐశ్వర్య సూర్యదీపిక. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను చాలా కాలంగా లక్ష్మణ్ సార్ దగ్గర బాక్సింగ్కి కోచింగ్ తీసుకుంటున్నాను. నేను డిఎస్ఏలో జరిగిన జిల్లా స్థాయి పోటీల్లో స్వర్ణ పతకం సాధించాను. తర్వాత ఎస్జిఎఫ్ఐ అండర్ నైన్టీన్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. వైజాగ్లో జరిగిన యూత్లో యూత్ బాక్సింగ్ కాంపిటీషన్లో సిల్వర్ మెడల్ సాధించాను. ఇదంతా లక్ష్మణ్ సార్ వల్లనే జరిగింది.
నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. పిఠాపురంలో జరిగిన జిల్లా స్థాయి పోటీలో గోల్డ్ మెడల్ సాధించాను. బాక్సింగ్లో గోల్డ్ మెడల్ సాధించాను.
నేను రెండేళ్ళ నుంచి లక్ష్మణ్ సార్ దగ్గర నేర్చుకుంటున్నాను. నేను ఇప్పుడు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ స్టేట్ ఆడాను. నా నా ఎయిమ్ ఏంటంటే నేషనల్స్కి వెళ్ళాలి. నేను నేషనల్స్కి వెళ్ళాలి, ఇంటర్నేషనల్స్, ఒలింపిక్స్కి వెళ్ళాలని నా ఎయిమ్.
జిల్లా స్థాయిలో మంచి ప మంచి పథకాన్ని సాధించి రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయికి వెళ్ళి అక్కడ మంచి పథకం సాధించాలనేది.
ఇక తాను ఎనిమిది సంవత్సరాలుగా పిఠాపురంలో బాక్సింగ్ శిక్షణ ఇస్తున్నానని చెబుతున్నారు కోచ్ లక్ష్మణరావు. పిఠాపురంలో బాలికలు ఎక్కువగా బాక్సింగ్ వైపు మక్కువ చూపుతున్నట్లు కోచ్ అంటున్నారు.
రెండు వందల మంది బాక్సర్లు మరి ఇక్కడ శిక్షణ పొందుతున్నారు ఆర్ఆర్బిహెచ్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అనేక మంది. అయితే ఇప్పటికి మా దగ్గర సుమారు రెండు వందల మందిలోని ఒక నాలుగు మెడల్స్ అయితే స్టేట్ లెవెల్లో మెడల్స్ రావడం జరిగింది. జ జిల్లా స్థాయిలో సుమారుగా నలభై మెడల్స్ రావడం జరిగింది. మరి ఇంకా జాతీయ స్థాయిలో కూడా పాల్గొనే విధంగా మేము శిక్షణ ఇవ్వాలనే ఆలోచనలో మేము ఉన్నాం. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కాబట్టి వారి ద్వారా మాకు కొంచెం ఎక్విప్మెంట్ సమకూర్చుకుని జాతీయ స్థాయిలో పథకాలు సాధించి Pithapuram పేరుని జాతీయ స్థాయిలో నిలబెట్టాలనేదే మా కోరిక.
ఇక తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను బాక్సింగ్ నేర్చుకునేందుకు ప్రోత్సహిస్తున్నారు.
ఇక్కడ మా అమ్మాయిని హరిణిని బాక్సింగ్కి జాయిన్ చేయడం జరిగింది. అయితే కోచ్ లక్ష్మణ్ గారు పిల్లలకి ఉదయమే ఆరు గంటల నుంచి ఇక్కడ తర్ఫీదు ఇవ్వడం వల్ల మా అమ్మాయి జిల్లా స్థాయిలో స్వర్ణ పతకం, రాష్ట్ర స్థాయిలో బాక్సింగ్లో మంచి పొజిషన్ ఉండడం జరిగింది. అలాగే ఈ బాక్సింగ్ వల్ల పిల్లలకి ఆత్మరక్షణ, అలాగే మానసిక ఎదుగుదల కూడా బాగుంటుంది. గతంలో pawankalyan గారు కూడా ఇక్కడ క్రీడలను బాగా అభివృద్ధి చేయాలి, అలాగే అమ్మాయిలకి బాక్సింగ్ ఆత్మరక్షణకి బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. కానీ ఇక్కడ మన పిఠాపురం పట్టణంలో ఈ క్రీడలను బాగా అభివృద్ధి చేసి అలాగే అమ్మాయిలకి ఎక్కువ మానసిక పెరుగుదల ఉంటుందని ఈ ముఖంగా తెలియజేస్తాను.
లక్ష్మణ్ సార్ దగ్గర మా వాళ్ళు టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు. ఆడపిల్లలకి బాక్సింగ్ అనేది ఆ స్వీయ రక్షణ కోసం నేర్పించాలని అనుకున్నాను. సార్ బాగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి నేషనల్కి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఆడపిల్లలకి ఆత్మరక్షణకి కోసం ఈ బాక్సింగ్ అనేది కొంచెం యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
పంజాబ్ నేషనల్ బ్యాంక్లో పనిచేస్తున్నాను. మా పిల్లలు ఇక్కడ లక్ష్మణ్ సార్ దగ్గర బాక్సింగ్ నేర్చుకుంటున్నారు. గత సంవత్సరం రెండు మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నారు. సార్ చక్కగా కోచింగ్ ఇస్తున్నారు వీళ్ళు. ఐశ్వర్య, ఆదిత్య మా పిల్లలు ముగ్గురు కూడా వీళ్ళు ఇక్కడ కోచింగ్ రావడంతో సారు వీళ్ళకి బాక్సింగ్ బాగా ఆడతారు, వీళ్ళు వీళ్ళకి నేర్పుదామని చెప్పి కోచింగ్ ఇప్పించారు. కోచింగ్ ఇప్పించి జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో మెడల్స్ వచ్చే విధంగా శిక్షణ ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ రింగు కానీ ఇంకా ప్రత్యేకమైన సదుపాయాలు కానీ ఉంటే సార్ చక్కగా ఇంకా కోచింగ్ ఇచ్చి వీళ్ళని జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కూడా మెడల్స్ తెచ్చారు. దీని గురించి గౌరవనీయులు pawankalyan గారు స్పందించి ఇక్కడ చక్కగా రింగ్ వచ్చేలా ఏర్పాటు చేసి పిల్లల్ని ఇక్కడ మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేటువంటి లక్ష్మణ్ గారికి సహాయకంగా ఉండి ఇంకా మంచి మంచి ప్లేయర్స్ని తీసుకొస్తారని కోరుకుంటున్నాను.
ఇంతవరకు బాగానే ఉన్న వసతుల విషయంలో మాత్రం బాక్సర్లు, కోచ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి తమకు వసతులు, కిట్లు, సేఫ్టీ డ్రెస్ అందేలా చూడాలని కోచ్ కోరుతున్నారు.
మాకు బాక్సింగ్ సంబంధించి రింగ్ లేకపోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది. బాక్సింగ్లో పిల్లల్ని ప్రమోట్ చేసి జిల్లా రాష్ట్ర స్థాయి పోటీలు పంపడానికి పిల్లలకు సంబంధించి ఎక్విప్మెంట్, గ్లౌస్ అవి కావాల్సి ఉంటుంది. అవి లేకపోవడం, ఒక జతనే మేము అంతమందికి మార్చడం వల్ల కొంతమందికి ఇబ్బంది, చాలా మందికి ఇబ్బంది అయితే జరుగుతుంది. మరి ఇక్కడ బాక్సింగ్ కూడా ఎంతో మంది శిక్షణ తీసుకోవాలని బాలికలు కూడా మరి ముందడుగు వేస్తూ ఎంతో మంది రెడీ అవుతున్నారు. కానీ సరైన సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. మరి ఇక్కడ స్టేడియం కూడా త్వరగా పూర్తి చేయాలి. స్టేడియం పూర్తి అవుతే ఆటోమేటిక్గా మేము రింగ్ వేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దీనికి రింగ్ ఒకటి కావాలి. రింగ్ ఉంటేనే పిల్లలకి ఇంకా ప్రమోట్ అవుతారు. పిల్లలకి ఎక్విప్మెంట్ కావాలా.
ఓ మేరీకోమ్, మరో నిఖత్ జరీన్, లేఖ, అనామిక, జ్యోతి ఇలా చాలా మంది మహిళా బాక్సర్లు గ్రాస్ రూట్ నుంచి వచ్చిన వాళ్ళే. అందరూ మట్టిలో మాణిక్యాలే. అందుకే పిఠాపురం బాలికలను ప్రోత్సహిస్తే దేశానికి మరిన్ని పతకాలు రావడం ఖాయంగా వినిపిస్తోంది.